అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. మనకి విజయవాడలో అయితే వరదలు వచ్చినాయండి, అందరికీ తెలుసు. అయితే ఎవరు తమకి తోచినంత సహాయాన్ని అయితే గవర్నమెంట్కి అయితే అందిస్తున్నారు. సో చాలా మంది హీరోస్ అయితే తమ వంతు సాయాన్ని చేసి ఆ వారంతా కూడా వారు కృతజ్ఞత అయితే ప్రజలకి తెలుపుకున్నారు. వాళ్ళకి ఎదగడానికి తోడ్పడిన ప్రజలకి ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో. సో ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతి ఒక్క కథానాయకుడు కథానాయకురాలు కూడా ఎంతెంత సాయం చేస్తారనేది అయితే నేనైతే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఇష్టమైన హీరో ఎవరో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ముఖ్యంగా ఎక్కువ ఇచ్చిన వాళ్ళలో మొట్టమొదటిగా ఉన్నదైతే ప్రభాస్ గారండి. ముఖ్యంగా అగ్ర కథానాయకుడు ప్రభాస్ గారు, ఈయన మన ఇండియన్ పాన్ ఇండియన్ స్టార్. అసలు ముఖ్యమైన అగ్ర కథానాయకుల్లో బాలీవుడ్, టాలీవుడ్ అన్నిటిలో కూడా ఆయనే ఉన్నారు. అగ్ర కథానాయకుడు ప్రభాస్ రెండు తెలుగు రాష్ట్రాలకు రెండు కోట్లు ప్రకటించారు. ఎంతైనా రాజులు కదండి, రాజరికాన్ని అయితే ఇక్కడ ప్రదర్శించి చాలా బాగా ఆయన అయితే చేశారనిపించింది నాకు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి విరాళాన్ని అందజేసినట్లు తెలిపారు. సీనియర్ కథానాయకుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు అయితే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సహాయ నిధికి యాభై లక్షల చొప్పున కోటి విరాళం ప్రకటించారు. ఈ విపత్కర పరిస్థితులు తొందరగా తొలగిపోవాలని, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా అని చెప్పేసి ఎక్కువ అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. అలాగే అక్కినేని కుటుంబం, అక్కినేని నాగార్జున గారు అక్కినేని కుటుంబం యొక్క గ్రూప్ ఆఫ్ కంపెనీలు కోటి విరాళాన్ని అందజేస్తున్నట్లు ప్రకటించారు. విశాఖపట్నంలోని ఆలు ఫ్లోరైడ్ లిమిటెడ్, హైదరాబాద్ లోని అన్నపూర్ణ స్టూడియోస్ అక్కినేని కుటుంబానికి చెందిన గ్రూప్ కంపెనీల తరపున ఈ విరాళం అందజేస్తున్నట్లు తెలిపారు. కథానాయకుడు రామ్ చరణ్ గారు, హీరో రామ్ చరణ్ గారు అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి కోటి రూపాయల విరాళం అయితే ప్రకటించారండి. ఒక్కో రాష్ట్రానికి యాభై లక్షల చొప్పున విరాళాన్ని అందజేస్తున్నట్లయితే తెలిపారు. మరో హీరో వచ్చేసి అల్లు అర్జున్ గారు కోటి విరాళం అయితే ప్రకటించారు. తన వంతు సాయంగా ఒక్కో రాష్ట్రానికి యాభై లక్షల చొప్పున విరాళాన్ని అందజేస్తున్నట్లు సామాజిక మాధ్యమాల వేదికగా ఆయన అయితే ప్రకటించడం జరిగింది. కథానాయకుడు సాయి దుర్గతేజ్ అంటే ఆ మన పవన్ కళ్యాణ్ గారి మేనల్లుడు అండి ఈయన. తెలంగాణ, ఏపీ ముఖ్యమంత్రి సహాయ నిధికి పది లక్షల చొప్పున ఇరవై లక్షల విరాళం అయితే ప్రకటించారండి. విజయవాడలో అమ్మ ఆశ్రమం, ఇతర స్వచ్ఛంద సేవా సంస్థలకైతే ఐదు లక్షలు ఇస్తున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే వైజయంతి మూవీస్ బ్యానర్ అశ్విని దత్ గారు ఉన్నారు కదండి, ఆయన కూడా నిర్మా ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ తెలంగాణలో వరద బాధితుల సహాయార్థం ఇరవై లక్షల విరాళం ప్రకటించింది. ముఖ్యమంత్రి సహాయ నిధికి ఈ విరాళాన్ని అందజేస్తున్నట్లు బుధవారం తెలిపారు. సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాన్ని అయితే అందజేయడం అయితే జరిగిందండి. అలాగే హీరోయిన్ అనన్య అనన్య కూడా మనకి ఐదు లక్షలు అయితే విరాళాన్ని ప్రకటించడం అయితే జరిగింది. సో ముందుగా హీరో హీరోయిన్స్ లో ప్రకటించిన ఆవిడలో ఈవిడైతే టాప్ లో ఉన్నారండి. ఎందుకంటే తక్కువ అమౌంట్ అయినా సరే లేడీస్ లో ఫస్ట్ గా ముందుకు వచ్చిన ఆవిడ ఆవిడే.
సో నాకైతే బాగా నచ్చింది. నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేశాను. ఒకవేళ నేను ఎవరి పేర్లైనా మర్చిపోయి ఉంటే మీరైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒక చిన్న మాట, మనలో చాలా మంది సినిమాలు చూస్తారు. మన భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆ, ఎవరైనా సరే ఒకటో తారీఖు రేషన్ బియ్యం అందకపోతే చాలా ఇబ్బంది పడే ప్రజలు ఉన్నారండి. అలాంటి రాష్ట్రాల్లో ఒక సినిమా రిలీజ్ అయితే పది రోజులు వన్ వీక్ లోనే వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తది. అంత పేద రాష్ట్రాలు అయినా సరే మనం సినిమాకి మన వంతు సాయంగా వెయ్యి కోట్లు అందజేస్తున్నాం. చూడండి, అంటే నేనేమి అనాలనుకోవట్లేదండి, కానీ తెలియజేస్తున్నాను. వెయ్యి కోట్లు సినిమాకి మనం కలెక్ట్ చేస్తాం, కానీ మన రాష్ట్రంలో ఒక ప్రాంతానికి వెయ్యి కోట్లు మాత్రం మనం కలెక్ట్ చేయలేం. ఇంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నందుకు నేను బాధపడుతున్నానండి. ఒకవేళ నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఒక రెండు రూపాయల బియ్యానికి లక్ష రూపాయల బైక్ వేసుకొచ్చే మనుషులు ఉన్నారు. ఇంకా ఇంతకన్నా నేనేం చెప్పగలను మీకు అందరికీ. Thanks for watching. Bye.